Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి. Ha othu padalu. మరియు సంయుక్తాక్షర పదాలు. ఆహా, ఆహా, ఈహి, ఊహు, కుహు, యాహు, వాహవా, అహహ, అర్హ, బర్హి, అర్హత, అర్హులు, అర్హము, గర్హించు, ఫర్హానా, బరహము, అనర్హత, కల్హారము, కలహనుడు, బిలహనుడు, అర్హతలు, గర్హనీయం, అర్హులందరూ. కల్హణుడు రాజతరంగిణి గ్రంథం రచయిత. అర్హ గ్రూపు పరీక్షలో అర్హత సాధించింది. లలితకు అర్హుడైన వరుణ్ణి చూడాలి. ఫర్హానా, అర్హ మంచి స్నేహితులు. ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేసి ఇన్స్టెంట్గా వచ్చే నోటిఫికేషన్ పొందండి.